ఏలీయా అక్కడ పరలోకానికి కొనుగోలు ఉన్నాడు. ఆయన మరణించలేదు. ఇద్దరు వ్యక్తులు తల్లి గర్భంలో నుండి జన్మించి కానీ వారు మరణించలేదు. హానోకు దేవునితో కూడా వెళ్ళిపోయాడు పరలోకానికి. రెండవది ఏలియా మరి పరలోకానికి ఆయన కొనిపోబడ్డాడు. ఇరువురు మరి చనిపోకుండానే వారు పరలోకానికి ఆరోహణమైనట్లు బైబిల్లో మనం చదువుతున్నాం. గురువును వెంబడించిన శిష్యుడు గురువు కంటే ఎక్కువ ఆత్మను పొందుకున్న ఒక శిష్యుడుగా, ఒక సాక్ష్యం కలిగిన శిష్యుడుగా ఈ యొక్క ఎలీషా ఉన్నాడు. ఏలీయా ఏడు అద్భుతాలు చేస్తే ఎలీషా పద్నాలుగు అద్భుతాలు చేశాడు. ఈరోజు గురువును వెంబడిస్తున్నటువంటి మనం కూడా అద్భుతములు చేయగలిగిన శక్తిని దేవుడు మనకిస్తాడు. ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఇతడు యెహోవా జీవము తోడు, నీ జీవము తోడు నిన్ను విడిచిపెట్టను, నీకు నా ఆత్మ నాకు రెండంతలు కావాలి అని అడిగి పొందుకున్నాడు. ఈరోజు యేసయ్యను వెంబడించేటువంటి క్రైస్తవులుగా మనం ఉంటూ ఉన్నాము. ఈరోజు లోకం వైపు కాకుండా ఆయన వైపు మనం వెంబడించేటువంటి బిడ్డలుగా ఈరోజు మనం జీవించినప్పుడు దేవుడు నిశ్చయముగా ఏలియా యొక్క ఆత్మను రెండంతలు ఇచ్చిన దేవుడు ఎలీషాకి ఈ దినమున ఆయన ఆత్మను ఈరోజు మా ఇక్కడ ఉన్న మనందరికీ కూడా దేవుడు పరిపూర్ణముగా ఇచ్చేటువంటి దేవుడిగా ఉన్నట్లు దేవుడు మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.